Hello friends, welcome to my channel. America అధ్యక్షుడు మరో బాంబు పేల్చారు. కొంతకాలంగా ఆయన తీసుకుంటున్న విధాన నిర్ణయాలు అటు వాణిజ్య రంగాన్ని ఇటు IT రంగాన్ని కుదేలు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అమెరికాలో ఉద్యోగం చేద్దామని కలలుగంటున్న ఇండియన్స్కు ట్రంప్ తీసుకున్న నిర్ణయం పిడుగులాంటి వార్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B వీసాపై కీలక నిర్ణయం తీసుకున్నారు. H-1 visa దరఖాస్తులపై వార్షిక రుసుం $1,00,000 పెంచారు. దీనికి సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వు మీద ఆయన సంతకం కూడా చేశారు. ఇక మీదట అమెరికాలో వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులు వాళ్ళని నియమించుకోవాలనంటే జారీ చేసే ఒక్కో వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి ఉంటుంది. ఇక ట్రంప్ గోల్డ్ కార్డు పొందాలంటే $10,00,000 చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే టెక్ కంపెనీలు కూడా అలర్ట్ అయినట్టు రాయిటర్స్ కథనం ఒకటి వెల్లడించింది. మైక్రోసాఫ్ట్ వాళ్ళ ఉద్యోగులకు ఇంటర్నల్గా ఒక మెయిల్ పంపించినట్టు సెప్టెంబర్ 21 లోపల అమెరికాకు తిరిగి వచ్చేయాలని అందులో సూచించినట్టు తెలుస్తోంది. మొత్తానికైతే అమెరికా అధ్యక్షుడి నిర్ణయాలు అన్ని రంగాలను, అటు వాణిజ్య రంగాన్ని ఇటు IT సెక్టార్ను వాళ్ళ అందరినీ కలవరానికి గురి చేస్తున్నాయి. సో ఎందుకంటే ఇది చాలా భారంతో కూడుకున్న వ్యవహారం. గతంలో ఈ నిర్ణయం అమెరికా అధ్యక్షుడి నిర్ణయం తీసుకోక ముందుకు ఈ H-1B దరఖాస్తుదారులకు సంబంధించి వాళ్ళు టెక్ కంపెనీలే దానికి సంబంధించిన రుసుము భరించేది. కానీ ఇప్పుడు ఈ తాజా నిర్ణయం ప్రకారం వాళ్ళందరి భరించాలనంటే టెక్ కంపెనీలకు తలకు మించిన భారం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారని చూడాలి. Thank you. Thanks for.